అందరికీ నమస్కారం. ఈరోజు నా భోజనం అన్నమాట. నేను పెట్టిన ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడిలో జీడిపప్పు నంచుకొని తినాలని ఈరోజు నాకు ఇష్టమైంది బాగా. అంటే నేను ఇంట్లో చేసుకున్నాను అనమాట. పచ్చడి ఎంత బాగుంటుందంటే తెల్లగడ్డలు బాగా ఎక్కువ వేస్తాను, అందువల్ల ఈ టేస్టు, ఈ వాసన నిజంగా రాయలసీమ టేస్ట్ని చూపెడుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది కాంబినేషన్ టేస్ట్ నాకు. ఆహా, కలిపేసుకున్నాను. నాకైతే నోరు ఊరిపోతూ ఉంది. తింటారా మీరు కూడా ఒక ముద్ద? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అన్నం మా నాన్నగారు అయితే ఒక్క మెతుకు కూడా పక్కన పోనివ్వడండి. ఎందుకంటే ఆ అన్నం లేక ఆకలితో ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. అన్నం కింద పోగొట్టకూడదు, వేస్ట్ చేయకూడదు అనేది మా నాన్నగారి సిద్ధాంతం. అలాగే మేము కూడా మామిడికాయ, జీడిపప్పు, జీడిపప్పు వేయించి పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కానీ నేను ఇలాగే తెచ్చుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది కాంబినేషను. వేడి వేడిగా ఉండాలన్నమాట అన్నం. సూపర్ అంటే సూపర్. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఎప్పుడైనా ఒకసారి, రోజు కాదు. ఓకే, అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఒడిదుడుకులు, మీ కష్టాలు, మీ అలజడులు, మీ బాధలు, మీ ఆరోగ్య సమస్యలు అన్నీ పోయిన సంవత్సరంతోనే లాస్ట్ అయిపోయి ఈ సంవత్సరంలో హ్యాపీగా, ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా కలిగి, కీర్తి ప్రతిష్టలు కలిగి సంతోషంగా ఉండమని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. ఓకే, అందరికీ హాయ్.